నిన్న స్టేట్మెంట్ చాలా వ్యంగ్యంగా మాట్లాడుతుంటాడు ఆయన adinarayana reddy. ఈ గుగ్లీ కొడతా సిక్సర్ కొడతా అంటున్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కొడతారా లేదా కూటమి ప్రభుత్వము వచ్చి రాగానే చేతులు ఎత్తేసినారు, బ్యాట్ లేచే పరిస్థితే లేదు, సిక్స్ ఏం కొడతారని చూస్తూ ఉన్నారు. ఈరోజు సూపర్ 6 మీరు చెప్పినది అమలు చేయండి, ప్రజలు హర్షిస్తారు. ఈరోజు ఒక్క హామీ కూడా నెరవేర్చేదానికి ప్రయత్నాలు కూడా జరగని పరిస్థితి. పెన్షన్ అనేది కామన్గా రొటీన్గా వచ్చేటువంటి స్కీమ్. అది పెన్షన్ ఇవ్వడం అనేది ఆ రోజు 3000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈరోజు ఎన్నికల ముందు మీరు చెప్పినారు, పెన్షన్ అనేది అమలు చేస్తున్నారు, రొటీన్గా జరిగేది అది. మిగతా ప్రతి మహిళకు ఇస్తామనేది ఏమైంది? అమ్మఒడి ఏమైంది? రైతులకు సహకారం పెట్టుబడి సాయం ఏమైపోయింది? ఆర్టీసీ ఉచితంగా బస్సు సౌకర్యం ఇస్తామన్నారు, ఏమైపోయినాయి? 3 సిలిండర్లు ఇస్తామన్నారు, ఏమైపోయినాయి? అదేవిధంగా నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి 3000 ఇస్తామన్నారు, 3000 రూపాయల పరిస్థితి ఏమైంది? ఊసి ఎత్తుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు అందరినీ కూడా ప్రజలను ఆశలు రేకెత్తించి మీరు చెప్పి ఈరోజు అప్పులు ఎక్కువ ఉన్నాయి, మేము అమలు చేయాలంటే మా చేత కావడం లేదు, మాకు భయం వేస్తుందని చెప్పేటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు ఎక్కడ చూసినా కూడా adinarayana reddy ఎట్లంటాయంటే సూపర్ 6 మాట్లాడు, 6 కొడతానంటాడు. ఈరోజు బాల్ ఎదురుకున్న బ్యాట్ లేచే పరిస్థితి లేదు. మీరు సూపర్ 6 అమలు చేస్తామన్నారు, జనాలు నన్ను అడుగుతున్నారు, అయ్యా సూపర్ 6 అన్నారు, అసలు ఈ బ్యాటే లేయట్లేదు, 6 ఎప్పుడు పోతుంది అని. ఈ 5 ఏళ్ళు ఎదురు చూడాల్సిన పరిస్థితేనా? మీరు ఏమన్నా 6 కొట్టే పరిస్థితి ఉందా? ప్రజలకైతే నమ్మకం లేదు. మనం ఆ రోజు కూడా adinarayana reddy సూపర్ 6 కాకుండా ఇంకా కూడా హామీలు ఇచ్చారు. కొండాపురం మండలంలో ముంపు గ్రామాలకు వెళ్ళినప్పుడు 66 కొడతా అన్నాడు. అంటే 10 లక్షలు ఇస్తామంటే 12 లక్షలు ఇస్తామని చెప్పి వచ్చాడు adinarayana reddy. దాని గురించి ఊసి ఎత్తట్లే. నన్ను కొండాపురం వాళ్ళు అడిగినారు, సార్ ఏంటి adinarayana reddy 12 లక్షలు ఇప్పిస్తామన్నారు, మాకు 3.25 పెండింగ్ ఉంది, కనీసం అది కూడా ఆయన అనుకోవడమే లేదు, మీరేమన్నా మాట్లాడి గుర్తన్న చేయండి ఆయనకు ప్రతిపక్షంలో అని చెప్పినారు. అదే ఇంకొక పక్కన ఆయన అన్నాడు, ఈ adinarayana reddy చెప్పేటి అన్ని ఇట్టే ఉంటాయి, సూపర్ 6 కూడా లేదు, కనీసం బ్యాట్ కూడా లేచే పరిస్థితి లేదు, ఇవన్నీ మనం మోసం చేసేదానికి అని చెప్పి చెప్తున్నారు. రాజోలికి వచ్చినారు, 24 లక్షలు ఇస్తా అన్నాడు. 24 లక్షలు ఎక్కడ సిక్స్లు కొడతారో అవి మాట్లాడకుండా ఏదో నో బాలు వైడ్ బాలు వ్యంగ్యంగా మాట్లాడి తప్పించుకునే మాటలు తప్ప వీళ్ళు 6 కొట్టేది లేదు, మాకు అందేది లేదు. మళ్ళీ ఏదైనా మనకు అందాలంటే ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టో అమలు చేసినటువంటి ఈ దేశంలో ఏకైక నాయకుడు, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా కరోనా కష్టకాలం ఉన్నా వాలంటీర్ని పెట్టి ఇంటికి చేర్చినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది. మళ్ళా సూపర్ 6 కాదు, మళ్ళా సూపర్ 9 నవరత్నాలు రావాలా, ప్రతి ఇంటికి పేదవాడికి అందాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి అయితే దీనికి సమర్థుడు.
ఈ 5 ఏళ్ళు వీళ్ళు సిక్స్ కొడతారని ఎదురు చూడాల్సిందే తప్ప సిక్స్ కొట్టేది లేదు, ప్రజలు అందుకునేది లేదు. ఇప్పటికైనా వ్యంగ్యంగా మాట్లాడేది adinarayana reddy గారు మానుకొని బాధ్యతగా ఈరోజు కొండాపురంలో ముంపు వాసులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. 12 లక్షల రూపాయలు ఆర్ఆర్ ప్యాకేజీ కింద ఇప్పిస్తామని చెప్పినారు. 325 ఒక్కొక్కరికి అదనంగా పెండింగ్ పోయిన గవర్నమెంట్లు ఇవ్వలేని పరిస్థితి, మీరు ఇస్తారని చేసినారు, అది ఇప్పియండి. రాజోలకి సంబంధించి 24 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పినారు. ఈ పనులన్నీ చేయి.